నా పేరు సరిత. ఇంటి పనుల్లో రోజంతా గడపడం మూలంగా నాకు చాలా అలసటగా అనిపించేది. దీన్ని నేను సాధారణ సమస్యగా తీసుకున్నాను. గత కొద్ది వారాలుగా నాకు విపరీతమైన అలసట, తలనొప్పి, నీరసం, అతిమూత్రం రావడంతో అనుమానం వచ్చి నేను డాక్టర్ గారిని కలిశాను. ఆయన నాకు టెస్ట్ చేసి ఆ రిపోర్ట్స్ చూసి మీకు షుగర్ ఉందని చెప్పారు. ఒక్క క్షణం నా గుండె బరువైపోయింది. నా కుటుంబం, నా పిల్లలు, అన్ని బాధ్యతలు నావే. నాకు బాగా లేకపోతే వాళ్ళంతా ఏమవుతారనే బెంగతో నేను కుంగిపోయాను. అప్పుడు మా పక్కింటి ఆవిడ లావెన్ BS జ్యూస్ గురించి చెప్పారు. ఈ లావెన్ BS జ్యూస్లో కలబంద, వేప, కాకర, నేరేడు, ఉసిరి, మెంతులు, అమృతవల్లి, అశ్వగంధ, శిలాజిత్ లాంటి ఎన్నో సహజ వనమూలికలతో తయారైందని, తనకు కూడా మంచి అనుభవం ఉందని చెప్పడంతో నా మనసులో కూడా కొంచెం ధైర్యం వచ్చింది. వెంటనే వారిని సంప్రదించి నా ఆరోగ్య పరిస్థితిని వివరించాను. వారు నా శరీరతత్వానికి తగ్గట్టు కొన్ని ప్రోడక్ట్స్ పంపించారు. ఈ లావెన్ BS జ్యూస్ వాడటం మొదలెట్టిన తర్వాత మొదట్లో నాకున్న టెన్షన్, భయం మెల్లిగా తగ్గిపోయాయి. నాకు షుగర్ వచ్చిందన్న వార్త నన్ను ఎంత కుంగదీసిందో ఈ జ్యూస్ తాగిన తర్వాత అంతే ధైర్యం నాకు కలిగింది.